శ్రావణ పౌర్ణమి నుంచి రాసుల వారీగా చూద్దాం. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ రాశి పరంగా ఎలా ఉందో చూద్దాం. చూసే వ్యూయర్స్ యొక్క ఆలోచనలు వాళ్ళ పర్సన్ మీద రాశి పరంగా ఎలా ఉందో చూద్దాం. చూసే వ్యూయర్స్ ఆలోచనలు రాశి పరంగా ఎలా ఉంది? చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైతే, చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాశి పరంగా వాళ్ళ ఆలోచనలు పర్సన్ మీద ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి, మేషరాశి పర్సన్ ప్రజెంట్ అయితే మేషరాశి ఫస్ట్ రాశికి మూడేసి కార్డులు తీస్తాను చూడండి. మేష అగ్నితత్వ రాశులు ఇవి చూద్దాం. ఫస్ట్ మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి. చూడండి, మేష, సింహ, ధనస్సు, మేషరాశి. చూడండి, the chariot. అంటే మేషరాశి వాళ్ళు ఎలా ఉంటారంటే ప్రజెంట్ లైఫ్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. వీళ్ళ ఆలోచనలు ఒక జడ్జిమెంట్ తెస్తారు. ప్రతి దాన్ని కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అంటే ఫ్యామిలీని, కెరియర్నైనా, ఫ్యామిలీ కెరియర్ మీ పర్సన్ విషయంలోనైనా, లేదు అంటే మొత్తం లైఫ్ మొత్తాన్ని కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఒక విక్టరీ కోసం అంటే దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో, దేని గురించి అయితే కష్టపడుతున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో మీరైతే మాత్రం అక్కడ విక్టరీ సాధిస్తారు. ఈ 15 డేస్లో మీరైతే విజయాన్ని సాధిస్తారు. అది కూడా మీ మీద ప్రేమగా మీరు దేన్నైనా సాధించగలరు. మీ మీద ప్రేమతోనే మీకు రావాల్సిందంతా దగ్గరగా వస్తుంది. మీరు దేన్నైతే ఎక్కువ ఇష్టపడతారో దాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, బాధ పెట్టరు. మేషరాశి వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఇలా ఉన్నాయి ఈ 15 డేస్. ఇప్పుడు సింహరాశి. సింహరాశి 10 ఆఫ్ స్వార్డ్స్. వీళ్ళు చాలా బాధపడతారండి. వీళ్ళు అంటే ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, లేకపోతే పర్సన్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, దేని పరంగానైనా సరే ప్రజెంట్ నిద్రలేని రాత్రులను గడుపుతారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఎక్కువగా సఫర్ అవుతున్నారు. మేబీ మనీ పరంగా అయినా, లేదు అంటే లేకపోతే పిల్లల పరంగానైనా, అంటే పెద్దవాళ్ళు అయితే పిల్లల పరంగా, మామూలుగా యుక్త వయసులో అయితే వాళ్ళకి కొన్ని స్ట్రగుల్స్ అవుతున్నాయి. ఏదో సమ్ లవ్ ఇష్యూస్ అయినా సరే నిద్రలేని రాత్రులను గడపడం. ప్రజెంట్ వాళ్ళకైతే బ్యాడ్ కర్మ మొదలవుతుంది. ఈ 15 డేస్లో చాలా బ్యాడ్ కర్మ ఉంది అని చెప్తున్నారు. Six of Pentacles. Six of Pentacles. Six of Pentacles యొక్క ఏంటంటే ఇక్కడ ఏంటంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వీళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. వీళ్ళు ఎమోషన్స్ని వాటిని వాళ్ళు ఎవరికైతే చెప్తారో వాళ్ళు వినకపోవడం, పట్టించుకోకపోవడం. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఇంకొకరికి అయితే హెల్పింగ్, కొంతమంది అయితే హెల్పింగ్ అయితే చేస్తారు. నెక్స్ట్ అమౌంట్ ఇష్యూలో వీళ్ళకి ధనం పరంగా మాత్రం హ్యాపీగానే ఉంటుంది, డబ్బుల పరంగా. నెక్స్ట్ 10 ఆఫ్ కప్స్. వీళ్ళు ఫ్యామిలీతోనైతే చాలా హ్యాపీగా ఉంటారండి. వీళ్ళు ఫ్యామిలీని చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తారో వాళ్ళతో చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇది ధనుస్సు రాశి వాళ్ళు. ధనస్సు రాశి వాళ్ళు 9 ఆఫ్ వ్యాండ్స్. ఎక్కువగా మీరు జాబ్ పరంగానైనా సరే, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఇప్పటి వరకు ఉన్న వాటి పరంగానైనా సరే మీరు ఎక్కువగా ఈ 15 డేస్ అంటే ఆలోచిస్తారు. ఏంటి అసలు నా పరిస్థితి ఏంటి, నేనేం చెయ్యాలి, ఎలా ఉంటుంది నా జాబ్లో ఏంటి, నేను ఇలా ఎలాంటి రిస్కులు బేస్ చెయ్యాలి, అసలు నాకు లైఫ్ అంటూ ఎలా ఉంటుంది, ఉంటుందా ఉండదా, ఇలాంటి ఆలోచనలతో మీరు ఎక్కువగా ఉంటారు.
Next two of pentacles. Two of pentacles అంటే మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ మీలో ఉన్నాయి. అంటే అవుతుందా అవ్వదా, జరుగుతుందా జరగదా. సపోజ్ మీరు ఒక దేంట్లోనైనా 50-50 అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. The star, కానీ మీరైతే the star చాలా లక్కీ అండి. మీరు అనుకునేది ఏదైనా సరే మీకు పర్ఫెక్ట్గా జరుగుతుంది అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. మీకైతే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎంత థింక్ చేస్తారో 50-50 అయినా సరే మీకైతే మాత్రం చాలా ప్యాషనేట్గా మీకు స్టార్ అంటే మీరు ఒక స్టార్, మీ పర్సన్ ఇష్యూ అవని, లేదు అంటే ఒక జాబ్ ఇష్యూ అవని, మిమ్మల్ని అయితే స్టార్లా చూస్తున్నారు అని చెప్తున్నారు యూనివర్స్. ప్రజెంట్ అయితే మేష, ధనస్సు అయ్యింది, అగ్నితత్వ రాశులు అయ్యాయి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే భూతత్వ రాశులు. Universe gratitude gratitude gratitude. భూతత్వ రాశుల గురించి చెప్పండి యూనివర్స్. భూతత్వ రాశులు ఏంటేంటి? భూతత్వ రాశులు యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. వృషభం, కన్యా, మకర. వృషభం, కన్యా, మకర రాశుల గురించి చెప్పండి. ప్రజెంట్ వృషభ రాశి వాళ్ళు ఎలా ఉంటారు? Universe gratitude gratitude. వృషభ రాశి వాళ్ళు ఎలా ఉంటారు? 1 2 3 1. వృషభ రాశి వాళ్ళు అయిపోయారు. కన్యా రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు వీళ్ళు. కన్యా రాశి వాళ్ళు. నెక్స్ట్ మకర రాశి.
వీళ్ళు ఫస్ట్ వృషభ రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే, వీళ్ళైతే వాళ్ళంతటి వాళ్ళుగా ఫస్ట్ సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటారు. వాళ్ళంతటి వాళ్ళుగా సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటారు. వాళ్ళంతటి వాళ్ళుగా మనీ పరంగా ఆలోచిస్తూ ఉంటారు, కెరియర్ కోసం. లేదు పర్సన్ విషయంలోనైతే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికైతే వాళ్ళు రెడీగా ఉన్న వీళ్ళైతే ఉంటారు. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు. సింగిల్గా ఎక్కువగా ఉండడానికి ఇష్టపెట్టుకుంటారు. ఒంటరిగా ఉండి ఎక్కువగా ఆలోచనల్లో ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ విషయంలో, కెరియర్ విషయంలో చాలా ఎక్కువగా ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు. వీళ్ళైతే మనీ పరంగా అయితే వీళ్ళకి ఎటువంటి లాస్ అనేది లేదు. వీళ్ళకి కిడ్స్ విషయంలో కూడా పెట్స్ కూడా ఉన్నాయి, వీళ్ళకి పెట్స్ కూడా ఉన్నాయి, కిడ్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే కిడ్స్ ఉండేవాళ్ళు, వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫ్యామిలీలో ఉంటారు. కానీ ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళతో అయితే ఎక్కువగా గొడవలు అయ్యే సిచ్యువేషన్స్ ఈ 15 డేస్ ఉన్నాయి. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న విషయాన్ని కూడా తప్పుగా తీసుకొని వాళ్ళు మీతో గొడవలు పెట్టుకొని మీరు ఎక్కడ ఉంటారో అక్కడ గొడవలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. హెల్త్ ఇష్యూస్ కూడా మీకు కొన్ని కొన్ని వస్తాయి. దెబ్బలాటల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా రావచ్చు, మీరు కేర్గా ఉండండి అని చెప్తున్నారు. నెక్స్ట్ కన్యారాశి వాళ్ళు. కన్యారాశి వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఉండే సిచ్యువేషన్లో కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. చూసారా, ఒక కత్తి పట్టుకొని ఎవరితోనైనా యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నాను అన్నట్లు మీరు ఉంటారు. నెక్స్ట్ అంటే ఎక్కడుంటారో అక్కడి నుంచి మీరు బయటకు వచ్చి ఒంటరిగా థింక్ చేస్తారు. మీ చుట్టూ కూడా ఎవరు ఉండడానికి మీరు ఎక్కువగా ఇష్టపడరు. కాన్ఫ్లిక్ట్స్ని ఎక్కువగా ఎదుర్కొంటారు. మీరు ఈ 15 డేస్లో అనుకోకుండా ఒక సెలబ్రేషన్కి వెళ్తారు. అంటే ఫ్యామిలీ సెలబ్రేషన్ అవ్వచ్చును, లేదు అంటే ఎక్కడికైనా సరే ఒక శుభవార్త అయినా వినడం, లేదు అంటే మీరు హ్యాపీగా ఉండడం జరుగుతుంది. కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొనేటప్పటికీ మీరు ఉండే దగ్గర చాలా హ్యాపీగా ఉంటారు. కొత్త పరిచయాలు అనేవి ఏర్పడతాయి, లవ్వబుల్గా ఉంటారు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మీ సిచ్యువేషన్స్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉండొచ్చును. మేబీ ఎడిక్షన్స్ కూడా కొంతమంది అలవాటు పడవచ్చు. ఎడిక్షన్స్ అంటే డ్రింకింగ్, మొబైల్ ఎడిక్షన్, లేదు అంటే third party, romantic third party issues, లేదు అంటే కొన్ని కొన్ని విషయాల్లోనే ఎక్కువగా ఎమోషనల్గా అవ్వడం, మీకు నచ్చినట్లుగా ఉండడం, ఇలాంటివన్నీ మీరు చేస్తూ ఉంటారు. మీకైతే రాక్షసత్వం ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, అగ్రెసివ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు.
నెక్స్ట్ ఇదేంటి, మకర రాశి వాళ్ళు. వీళ్ళైతే చాలా కామ్గా ఉంటారు, చాలా కామ్గా ఉంటారు, బాధపడతారు, నర్చరింగ్ ఎక్కువ, మీరు కేరింగ్గా ఉంటారు, మీ ఫ్యామిలీ పట్ల మీరు కేరింగ్గా ఉంటారు. ఎక్కడైనా జాబ్ విషయంలో కూడా చాలా కామ్గా చేస్తారు. మీరు నోరు విప్పి అయితే మాట్లాడి చెయ్యరు. చాలా కేర్గా, డీప్గా, ప్రేమతో మీరు చేసే పనిని కూడా ప్రేమతో చేస్తారు. ఏ పనిని మీరు చేసినా సరే చాలా ప్రేమతో చేస్తారు. కానీ అందులో బాధ ఉన్నా మీరు బయటికి వెల చెప్పరు. చూడండి, మీరైతే చాలా విషయాల్లో బాధపడతారు, కానీ బయటికి చెప్పకుండా లోపలే కుమిలిపోతూ సఫర్ అవుతూ ఉంటారు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరు ఏదో కొత్త న్యూ ఆఫర్ గురించి వెయిటింగ్ చేస్తున్నారు. న్యూ ఆఫర్ మీరైనా ఎవరికి ఇవ్వచ్చు, లేదంటే మీకైనా న్యూ ఆఫర్ అనేది రావచ్చు. న్యూ ఆఫర్ అనేది వచ్చినట్లయితే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. కానీ అక్కడ ఇమ్మెచ్యూర్ బిహేవియర్తోనే మీరు ఉంటారు. తీసుకోవాలా వద్దా, అసలు ఏం చెయ్యాలి, జాబ్ విషయంలో ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ విధంగా ఈ ఆలోచనలతో మీరు ఉంటారు అని చెప్తున్నారు.